కానీ ఉందంట ఎవరి మీదన్నా దురుసుగా ప్రవర్తించడం కానీ ఈ అబ్బాయి ఉన్నాడా?
అసలు ఏ అలవాటు లేవండి ఆ అబ్బాయికి.
అసలు తాగడండి, అసలు
తీయండి ముందు
తీయచ్చండి. అసలు తాగడం కానీ అలా చిల్లర అబ్బాయి కాదు.
చెప్పండి ఒకవేళ.
లేదండి,
అసలు ఆ అలవాటు లేదండి పిల్లడికి.
ఒకరి జోలికి వెళ్ళడు.
వెళ్తాడండి, లేకపోతే లేదండి బాబా. అలవాటు లేదండి బాబా.
పొద్దున
వెళ్తాడండి, లేకపోతే లేదండి. అసలు ఒకరు వాడక కానీ ఒకరు కానీ వెళ్ళడండి అబ్బాయి.
ఒక విషయం ఏంటంటే, నేను 2002లో కార్పొరేటర్ అయ్యాను.
అలా
2002లో కార్పొరేటర్గా నెగ్గాను. 2002లో కార్పొరేటర్గా నెగ్గినప్పుడు ఈ అబ్బాయి 2004లో పుట్టాడు. అంటే నేను కార్పొరేటర్ అయ్యేటప్పుడు కూడా ఈ అబ్బాయి పుట్టలేదు.
అవునండి, చిన్నోడండి,
అవునండి,
2 సంవత్సరాలు దాటిన తర్వాత పుట్టాడు. ఇప్పుడు మనిషి పొడవుగా కనపడుతున్నాడు తప్ప చాలా చిన్న పిల్లోడు.
చిన్న పిల్లోడండి వాడు.
చిన్నోడండి.
ఏమ్మా వీళ్ళ నాన్న అమ్మ ఏరి వాళ్ళ అమ్మాయి, వీళ్ళ నాన్న అమ్మ నాకు బాగా తెలుసు.
వస్తుందండి పేపర్లకి వెళ్ళి.
నేను కార్పొరేటర్ కాకముందు నుంచి కూడా నాకు పరిచయస్తులు. ఎందుకంటే వాళ్ళు తాపి పని ఏదో చేసేవాడు, ఆయన నా దగ్గరికి వచ్చేవాడు, ఎప్పటికప్పుడు నా దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉండేవాడు.
అవునండి, టాపీ మేస్త్రి అండి ఆయన.
ఇచ్చారు.
మాట్లాడుతూ ఉన్నప్పుడు
ఇదండి వాళ్ళ ఆడపడుచు గారండి, వాళ్ళ ఆడపడుచు గారండి.
మాట్లాడుతూ ఉండేవారు. అటువంటప్పుడు నేను వాళ్ళని బాగా పరిచయం, ఏది వీళ్ళ నాన్నగారి బాగా పరిచయం. అప్పుడు ఆ తర్వాత తర్వాత కొలిది కొంతకాలం ఆగిన తర్వాత ఎస్కే సీన్ అని ముస్లిం అబ్బాయి, అతను కూడా పెద్ద వయసు ఏం కాదు, చాలా మంచోడు, మనిషి అయితే చాలా మంచోడు.
అవునండి.
ఎక్కడా కూడా అంటే ఇప్పుడు వాళ్ళ పర్సనల్ విషయాలకు నేను వెళ్ళను. పర్సనల్ విషయాల్లో అతను మంచోడా చెడ్డోడా, వాళ్ళ భార్య కుటుంబానికి వాళ్ళకి అన్యాయం చేసాడా లేకపోతే మంచి చేసాడా అన్నది నాకు తెలదు. వాళ్ళ ఎన్ని బాధలు ఉన్నాయో ఏం పడ్డారో నాకు తెలదు. కానీ వ్యక్తి మాత్రం చాలా మంచోడు. వీళ్ళ ఆయన ఇద్దరు కలిసి, వీళ్ళ ఆయన అక్కడ పని చేస్తుండేవాడు, ఆయన కూడా అక్కడక్కడ పనులు చేయించేవాడు. అలాంటప్పుడు ఆ సమయంలో వీళ్ళిద్దరు కలిసి సైట్ కొనుక్కున్నారు. ఇద్దరు చెరుకు సైటు కొనుక్కున్నారు. కొనుక్కొని ఎవరి మట్టుకు వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు, నడుస్తూ ఉంది. అయితే ఈవిడికి ఆవిడికి సరి పడేది కాదు. పడకపోతే నాకు కొంతమంది ముస్లిం పెద్దలను తీసుకుని తను వచ్చేవాడు. వస్తే ఏంటమ్మా అని 2-3 సార్లు నేను రావడం మాట్లాడడం జరిగింది. అప్పట్లోనే మాట్లాడిన తర్వాత అక్కడ ఏం జరిగిందంటే, పూర్తి స్థాయిలో వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు వాళ్ళు బాగానే ఉన్నారు, ఆడవాళ్ళు ఇద్దరు దెబ్బలాడుకుంటున్నారు కాబట్టి మీరు ఏదన్నా కొంచెం మధ్య మార్గం చెప్పండి అని చెప్పేసి అన్నారు. మధ్య మార్గం ఏముంటుందండి, మీరు మరి వాళ్ళకి సేమ్ ఇల్లాగా ఇంకా మా పడదు మరి అంటే వేరే చోట సైట్ కొనిచ్చేయండి, వేరే చోట కట్టుకోండి, ఇది తీసుకోండి, అలా ఇల్లు ఏదైతే ఉందో అలాంటిది సైట్ కొనిచ్చేసి ఒక ఇల్లు కట్టండి అని చెప్పేసి చెప్పారు. చెప్తే అదే చేస్తాను అలాగని
లక్ష్మి ఇందులో లేదు.
ఇదే అని రాసిచ్చిన కాగితాలే, పట్టాలు ఉండవు.
చెప్పేసి చెప్పారు.
ఇదా
సైట్ కొన్నారు, సెంటింపాతికి సైట్ కొన్నారు. కొన్న తర్వాత ఆ సైటు ఎవరి పేరుని కొన్నారంటే తన భార్య పేరునే కొన్నాడు. తన భార్య ఈవిడికి రాస్తున్నట్టు, ఎవరు ఇప్పుడు
లక్ష్మి గుత్తులక్ష్మి రాసిన.
ఆవిడ రాసినట్టు ఈవిడికి రాస్తామని చెప్పేసి రాశారు. అది లాయర్ మర్రిబాబుజీ దగ్గర పంపించారు. ఇవన్నీ నాకు తెలుసు. తెలిసిన తర్వాత అది క్రమంగా ఉండి కొలిది ఉండి కొలిది ఏంటంటే నేను కార్పొరేటర్గా దిగిపోవడం, తర్వాత వేరే వాడు కార్పొరేటర్ రావడం, అది అలా నడిచింది. నడిచిన తర్వాత ఏమైందంటే కొంతకాలానికి వీళ్ళతో వాళ్ళతో గొడవలు అలాగే ఎక్కువ అవుతుంతో రాయించుకోవడం కాగితాల్లో మరి వాళ్ళు ఏం చేశారన్నది నేను కొంచెం వెనక్కి తగ్గి ఉన్నాను.
చుట్టూ కార్పొరేటర్
తర్వాత తర్వాత కొలిది ఏమైందంటే ఆ ఇల్లుకి సంబంధించి ఇచ్చేస్తామన్న వాళ్ళు ఇచ్చారో లేదో నాకు పూర్తిగా ఇంకా తెలదు.
ఇవ్వలేదు,
అలా నడిచింది, మరి ఇచ్చారు లేదు నాకు తెలదు.
ఇవ్వలేదన్న.
సరే ఇవ్వకపోతే వీళ్ళు కాపురం అక్కడే చేస్తున్నారు, నడుస్తుంది. వీళ్ళకి ఆల్రెడీ ఎండార్స్మెంట్ ఉంది. మీద వీళ్ళు ఏం చేశారంటే నాకు తెలుసున్నప్పుడే కలెక్టర్కి సబ్ కలెక్టర్కి పిటిషన్ పెట్టారు. సబ్ కలెక్టర్ ఏం చేశారంటే ఎంఆర్ఓ గారి దగ్గరికి పంపించారు. అతను 2013లో ఎప్పుడో చనిపోయారు. 2013లో ఎప్పుడో చనిపోతే ఆ తర్వాత తర్వాత కూడా ఏమైందంటే ఈ కాగితాలు
ఇదిగో ఎండార్స్మెంట్
ఈ మున్సిపల్ ఆఫీస్కి అప్లై చేసుకుంటే ఎండార్స్మెంట్ వచ్చినాయి. తర్వాత ఎంఆర్ఓ ఎంక్వైరీ చేసిన కాగితం
అదే అన్న, అందులోనే రాశాడు. అందులో క్లియర్గా రాశారన్న. వాళ్ళు తెచ్చుకున్న పట్ట కూడా తెలదండి వెనకాల
ఇక్కడ ఎంఆర్ఓ గారు చేసింది ఏంటంటే
మొత్తం చదివిన కింద మొత్తం
ఇది ఎంఆర్ఓ గారు రిపోర్ట్. ఇది ఎంఆర్ఓ గారు స్వయంగా వచ్చి ఆ రెండిళ్ళు చూసి, ఆ రెండిళ్ళు చూసిన తర్వాత ఈవిడకున్నది ఈవిడిదే అలాగని చెప్పేసి ఒక కాగితం ఒకటి ఇచ్చి ఆయన సంతకం పెట్టి కాగితం ఇవ్వడం జరిగింది. ఇదిగో సంతకాలు అయ్యినాయి.
వాళ్ళు తెచ్చుకున్న పట్ట కూడా తెలదని రాశారన్న.
ఎండార్స్మెంట్ వాళ్ళు తెచ్చిన పట్టా చెల్లదు, వాళ్ళు రాయించుకున్న కాగితాలు చెల్లవు, ఇది ఒక్కటే చెల్లుద్ది, ఇది ఆవిడది ఈవిడిది అలాగని చెప్పేసి గుత్తు లక్ష్మి పేరు, గుత్తు లక్ష్మి ఈవిడ పేరు, ఈవిడిది అని చెప్పేసి పక్కాగా ఇచ్చినటువంటి రిపోర్ట్ ఎండార్స్మెంట్.
గుర్తులేదు.
తర్వాత దీని మీద తర్వాత వచ్చినటువంటి కమిషనర్, తర్వాత వచ్చినటువంటి ఎంఆర్ఓ ఈ రిపోర్ట్ ఆధారంగా తీసుకొని ఆ ఎంఆర్ఓ గారు పట్టా ఇచ్చారు.
పట్ట కూడా
పట్టా ఇచ్చింది కూడా ఇదిగో సంతకం, ఆ పట్టా ఇవ్వడం అయ్యి. ఇది ఈ పట్టా ఎప్పుడు ఇచ్చారంటే 2021లో ఇచ్చారు పట్టా. దీనికి జెన్యునిటీ కూడా ఇచ్చారు.
ఇది
దీనికి జెన్యునిటీ ఇచ్చారు. ఇదిగో జెన్యునిటీ. ఈ జెన్యునిటీ కాకుండా మున్సిపల్ ఆఫీసులో ఎండార్స్మెంట్ కూడా ఇచ్చారు.
అదే ఇది జెన్యునిటీ కింద ఉంది.
ఇది జెన్యునిటీ, ఇది ఎండార్స్మెంట్. ఈ ఎండార్స్మెంట్ దేనికి ఇచ్చారంటే ఇల్లు ఏదా అని చెప్పేసి కొలతలు వేసుకొని అన్ని చేసి ఇచ్చారు. ఇది ఇంతవరకు సివిల్ మ్యాటర్, భూమి తగదా సివిల్ మ్యాటర్ అయితే
వాళ్ళ వైఫ్ కూడా క్లియరెన్స్ ఇచ్చింది కోర్టులో. అసలు ఒరిజినల్గా ఆయన పెళ్లి భార్య కూడా ఇదిగోండి అన్న ఫోటోలతో సహా ఉంటారు
ఇగో పెళ్లి భార్య కూడా ఏడదని చెప్పేసి క్లియర్ చేసి కోర్టులో కూడా ఆవిడ సబ్మిట్ చేసినటువంటి డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి.
కోర్టులో. ఫోటోలు ఉంటాయి వెనకాల ఫోటోలు. వాళ్ళ కూతురు, పెద్ద కూతురు, అతను పెళ్లి భార్య.
ఇగో కూతురు, పెద్ద కూతురు, పెళ్లి భార్య వీళ్ళందరూ కూడా సంతకాలు పెట్టించినటువంటి కాగితాలు. సరే, ఇవన్నీ ఒక ఎత్తు. భూమి తగదా అన్నప్పుడు కోర్టు తేల్చింది, న్యాయస్థానంలో ఉన్నప్పుడు న్యాయస్థానం తేలుద్ది. అది ఎప్పుడు జరుగుద్దో అప్పుడే జరుగుద్ది. లాయర్లు ఉంటారు, వాదిస్తారు, అది అంతవరకు నడుస్తుంది. కానీ ఇక్కడ జరిగేటటువంటి కార్యక్రమం ఏంటంటే, సరే ఇది కోర్టులో నడుస్తుంది కాబట్టి మరి ఆ కేసు పెట్టినటువంటి మహాతల్లికి ఎవరు ఇచ్చారో, ఆ సలహా ఎవరు ఇచ్చారో, ఇదంటే ఆ సలహా ఇవ్వడం కూడా ఆవిడంతటా ఆవిడ చేసుకున్నటువంటిది అయితే కాదు. ఎందుకు ఆవిడ అంతటా ఆవిడ చేసుకున్నాడంటే అంత జ్ఞానం ఉండదు. వెనకాల ఎవరో పెద్దోళ్ళు సలహా ఇచ్చి, అది ఎవరో ఏంటన్నది నాకు తెలీదు, వెనకాల పెద్దోళ్ళు సలహా ఇచ్చి ఒక లాయర్ స్థాయిలో లాయర్లు ఇచ్చిన సలహా కానీ ఇంకోటి కాదు. ఇది సివిల్ మ్యాటర్ కాబట్టి ఎప్పుడో తేలుద్ది, సివిల్ మ్యాటర్ కాబట్టి ఎప్పుడో తేలుతుంది. కానీ అలా కాకుండా ఇది క్రిమినల్ కేసు అవ్వాలా. క్రిమినల్ కేసు అవ్వాలంటే ఏం చేయాలా?
ఎవరో మిమ్మల్ని పెట్టాలండి.
అరెస్ట్ చేయించాలా. ఇప్పుడు ఈవిడ పరిస్థితి ఏంటి? ఈవిడ గర్భసంచి తీస్తారు, ఈవిడికి ఎన్నిపో సొంగిపోయింది, ఈవిడ పనికి వెళ్ళటానికి వీల్లేదన్నారు. కూతురుకు పెళ్లి చేశారు. కూతురు పెళ్లి చేస్తే కూతురు అత్తారింటికి వెళ్ళింది. అప్పో సప్పో చేసి కూతురుని బయట పంపించుకుంది. ఉన్నవాడు ఈ కుర్రోడు ఉన్నాడు. ఈ కుర్రోడు చదువుకునే కుర్రోడు. 10th చదివా నువ్వు?
10th అన్న
10th చదివాడు. 10th చదివిన తర్వాత ఈ కుర్రోడు ఇంక తల్లికానే ఆరోగ్యం బాగోకపోయి, తండ్రి ఏమైనా చనిపోయి, అక్కనైనా పంపించేటప్పుడు అప్పులు చేసి ఇతను చదువుకోవడానికి వీలు కాదు. తల్లి ఎలాగ వెళ్ళి మోట పనులు చేయలేదు. ఆవిడ చిన్నప్పటి నుంచి ఏంటంటే భర్త చనిపోయిన తర్వాత ఆవిడ ఆ పని ఈ పని చేసుకొని పిల్లల్ని పెంచుకొని చదివించుకుందాం అనేటటువంటి ఆలోచనతో తల్లి ఉంది. అలాంటప్పుడు ఈ అబ్బాయి చదువు ఆపేసి ఇప్పుడు తాపీ పనికి వెళ్ళిపోతున్నాడు ఈ అబ్బాయి. ఏ రోజు కూడా నాకు తెలుసున్నంత వరకు చాలామంది పిల్లల్ని చూస్తాను కానీ ఏ రోజు ఈ అబ్బాయి సిగరెట్ కాల్చినట్టు కానీ, ఒక్కపొడి వేసుకున్నట్టు కానీ, మందు తాగినట్టు కానీ తెలియదు.
లేదండి, అలవాటు లేదండి.
ఉన్నవాడు చిన్న పిల్లోడు ఈ కుర్రోడు. ఈ కుర్రోడు మీద ఎస్పీగా పెట్టారు. ఇది
ఎస్పీ కన్నా కలెక్టర్ పెట్టి ఎస్పీ పెట్టారు.
ఎస్పీకి కలెక్టర్కి ఈ కుర్రోడు భవిష్యత్తు ఏం చేద్దామని ఎస్పీకి కలెక్టర్కి గ్రీవెన్స్ సెల్లో పెడితే అది ఏమవుద్ది? రాష్ట్ర ప్రభుత్వానికి వెళ్తుంది. రాష్ట్ర ప్రభుత్వానికి వెళ్తే ఇతని మీద సీరియస్గా యాక్షన్ తీసుకోమని 3 టౌన్ పంపించారు. 3 టౌన్ నుంచే ఇక్కడికి వచ్చింది.
ఇప్పుడు ఈ అబ్బాయి అటు తల్లికి బాగోలేక, అక్కడికి చేసిన అప్పులు తీర్చలేక, ఉన్న దాంట్లో కోర్టులోకి వెళ్ళలేక, ఉన్న అరాకొర ఆదివారం కూడా సెలవు పెట్టంట, పనికి వెళ్తాడు, ఆదివారం కూడా పనికి వెళ్తాడంట.
వెళ్తాడండి, వెళ్తాడండి బాబు. వాళ్ళ అమ్మకు సాయం ఆడండి.
ఇలాంటి వ్యక్తి మీద ఈ రకమైనటువంటి కలెక్టర్ల ద్వారాగా, ఎస్పీల ద్వారాగా ఇంత బలమైనటువంటి ఏంది తాగేసి బ్రాందీ సీసాలు అయ్యి పక్కన పెట్టుకున్నాడని.
తాగేశాడని
ఈవేళ తాగేసి బ్రాందీ సీసాలు అంటారు, రేపు ఏ గంజాయి తీసుకొచ్చి
వాళ్ళ ఇంట్లోకి ఇసిరారని.
అవునండి, అవునండి,
వీళ్ళ ఇంటి పక్కన పెట్టేయచ్చు, లేకపోతే ఏ దొంగతనం చేసాడని
అవునండి.
అవునండి బాబు, అవునండి,
పెట్టొచ్చు. నేను దానికి కలగ చేసుకున్నాను ఈవేళ.
అవునండి,
ఇప్పుడు దాకా నేను కలగ చేసుకోలేదు. ఈ పిల్లోడు పుట్టక ముందు నేను కార్పొరేటర్ అయినప్పటికీ కూడా వాళ్ళ భూమి తగాదాలో కానీ, వాళ్ళ ఆస్తి తగాదాలో కానీ, ఇంకోటి దాన్ని కానీ నేను కలగ చేసుకోలేదు. కానీ ఈ కుర్రాడు భవిష్యత్తు ఏం చేయదలుచుకున్నారు? ఈ కుర్రాడు జైలుకి వెళ్తే ఏంటి పరిస్థితి?
అవునండి బాబు. చిన్నపిల్లోడు
వాళ్ళ అమ్మ పరిస్థితి ఏంటి? ఇతను ఈ కుర్రాడు పరిస్థితి ఏంటి? ఏంటి ఆ దారుణం ఏంటి? అంటే ఇక్కడ ఊళ్ళో ఉన్నాం అనుకుంటున్నారా, అడవిలో ఉన్నాం అనుకుంటున్నారా?
దారుణమేనండి మరి, దారుణంగా చెయ్యాలనండి. అవునండి మరి,
మేము ప్రజా జీవితంలో ఉన్నాం, ప్రజల కోసం పనిచేస్తున్నాం నిరంతరం. ఇప్పుడు నేను చెప్పాలంటే ఈ సుబ్బారావు నగరే కాదు, సింహాచలం నగరే కాదు, రామదాస్పేట కాదు, వెంకటాపురం కాదు, ఆ చుట్టుపక్కల 10వ వార్డులో ఉన్నప్పుడు ఈ రోడ్డు నేను వేయించని చెప్తాను, ఈ డ్రైన్ నేను వేయించని చెప్తాను, ఏదున్నా సరే ఈ స్తంభం వేయించాను, ఈ పైప్ లైన్ వేయించని చెప్తా.
అవునండి,
నిరంతరం తెల్లారుగట్ల 5 గంటలకు, 4 గంటలు, 3 గంటలు లేచి వచ్చేవాడిని.
అవునండి,
ఎందుకంటే అప్పుడు నీళ్ళు వచ్చి, తర్వాత మా కోడలు గెలిచిన
తెలుసండి.
అవునండి,
తర్వాత 2 పూట్ల నీళ్ళు ఇవ్వడం మొదలైంది. కానీ అప్పటి వరకు ఒక పూట వచ్చి, ఒక పూట అయినా సరే మెరక ప్రాంతం కాబట్టి అర్ధరాత్రి మీద ఇచ్చేవారు.
అవునండి. ఒక పూట వచ్చేయండి.
అర్ధరాత్రి కూడా వచ్చేవారు, 1 గంటకు వచ్చేవారు.
మరి నిరంతరం ప్రజల కోసం పనిచేసేటప్పుడు ఇలాంటి పిల్లల్ని, వాళ్ళ భవిష్యత్తుని ఏం చేయదలుచుకున్నారు, ఏం చేయదలుచుకున్నారని నేను అడుగుతున్నా.
పాడు చేయకూడదు కదండి, పాడు చేయకూడదు కదండి మరి. పెద్దలు పెద్దలు తెలుసుకోవాలండి మరి.
ఎవరు ఏ సలహా ఇచ్చినా తాత్కాలిక ప్రయోజనాల కోసం అలాంటి ఎదవ సలహాలు ఇవ్వకూడదు ఎవడైనా కానీ.
ఇవ్వకూడదండి అలాంటి ఎదవలను పట్టుకొని చెయ్యాలి, కఠిన చర్యలు చేసుకోవాలి.
అందుచేత నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు నేను కలగ చేసుకొని చెప్తున్నాను, ఈ భూమి ఆ ఇల్లు ఆవిడది, ఆవిడకి ఎక్కడి నుంచి కదిలే ప్రసక్తి లేదు.
మీరు కలెక్ట్ చేసుకుంటే అయిపోద్ది అంతే.
లేదండి.
నేను పట్టా లేని లాయర్నే, నేను పట్టా ఓట్లేదు కానీ నేను లాయర్నే, అంతకంటే వాదిస్తాను.
అంతకంటే ఎక్కువండి వాదిస్తారు.
కోర్టులో జడ్జి గారు అనుమతిస్తే నేనే వాదిస్తాను వాళ్ళ కేసు గురించి, ఖచ్చితంగా నెగ్గిస్తాను.
అవునండి, అవునండి,
ఒకవేళ పట్టా లేదు కాబట్టి నువ్వు వాదించొద్దానంటే నా కొడుకు హైకోర్టు లాయరే, ఇలాంటి వాళ్ళ కోసం నిరంతరం పనిచేసే వ్యక్తే. ఆయన పేరు బర్రె ఆనంద్ కుమార్ గారు. అతనికి అప్పచెప్తాను, కేసు నెగ్గించి ఈవిడ బయటకు తీసుకొచ్చేటటువంటి బాధ్యత నేను చేస్తా.
అదే చెయ్యాలనండి బాబు మేము కోరుకుంటున్నాం మరి.
అందుచేత ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నాను, అవతల ఎంత బలమైన వాళ్ళైనా ఎంత పనికిమాలిన సలహాలు ఇచ్చినా నేను ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదైతే ఈ పిల్లోడిని అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేయించాలని బ్రాందీ సీసాలు పక్కన పెట్టించి పోలీసులను రప్పించి ఎంక్వైరీ చేయించి చేస్తున్నారు, ఈ అబ్బాయి బ్లడ్ టెస్ట్ చేయమనండి. 24 గంటలు 10 సంవత్సరాలు వేసుకోండి, మీరు 2 సంవత్సరాలు వేసుకోండి, ఎప్పుడైనా సరే ఈ అబ్బాయి తాగినట్టుగానే ఉంటే నేను గుండెగా అది పేక్ చేయించుకొని వెళ్తాను, టెస్ట్ చేయమనండి.
అంతే అండి.
అలాంటప్పుడు ఆ కుర్రోడిని ఎందుకు హింసించదలుచుకున్నారు? రేపు పొద్దున తల్లిని చూసుకోవాలా, రేపు పొద్దున అక్క ఇంటికి వస్తే అక్కని చూసుకోవాలా, తన భవిష్యత్తు ఏం చేయాలా, ఏమనుకుంటున్నారు అసలు?
చూసుకోవాలండి.
అంచేత చాలా సీరియస్గా నేను తీసుకోదలుచుకున్నాను. అదే కలెక్టర్ గారికి, అదే ఎస్పీ గారికి, అదే 3 టౌన్ పోలీస్ స్టేషన్కి ఇచ్చినటువంటి కంప్లైంట్ ఫాల్స్ కంప్లైంట్ కనుక ఆ ఫాల్స్ కంప్లైంట్ ఇచ్చినటువంటి వ్యక్తుల మీద కఠిన చర్య తీసుకోమని చెప్పేసి కూడా నేను వాదిస్తా.
అవునండి, అలాగే తీసుకోవాలండి.
అంచేత ఏదైతే తప్పుడు ఇప్పుడు భూమి తగదంటే భూమి తగదాలో చూసుకోవాలి.
అవునండి.
భూమి తగదైనా సరే ఈవిడిది, ఇలా భర్త కొన్నాడు, టాపీ పని చేసుకుని రూపాయి
అంతేనండి.
అవునండి, కష్టపడి అద్దింట్లో ఉంటా కొనుక్కున్నారండి.
రూపాయి పోగు చేసుకొని వడ్డీలు సడ్డీలు చేసి కొనుక్కున్నాడు అతను.
అద్దింట్లో ఉంటా కొనుక్కున్నారండి. రూపాయి రూపాయి పావు చేసుకుని కొనుక్కున్నారండి.
అప్పటికి అతను ఆ ఎస్కే సీన్ అన్న అతను మంచోడు కనుక ఆ రోజు తగ్గు తీర్చేటప్పుడు కూడా ఆ తగ్గులో కూడా మీరు ఎలా చేసుకోండి అని చెప్పాం.
అవునండి.
వేరే చోట సెంటు 25 స్థలం కొనిచ్చాడు. నేను కట్టించేస్తానని నా చేతిలో పని పెద్ద కాదు అని చెప్పాడండి.
ఇదిగోండి అతను అమ్మిన అగ్రిమెంట్ కూడా ఉందండి.
మరి ఇవన్నీ ఆధారాలు ఉంటుండగా, ఫోటోలు ఆధారాలు అన్నీ ఉంటుండగా ఈ రకమైనటువంటి విధానం చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఆయన ఫోటోలతో సహా ఉంటుంది. నోటరీ కూడా చేసిన అగ్రిమెంట్ అండి అది. ఇదిగోండి వాళ్ళ ఆయన గారు కొన్నప్పటి నుంచి కరెంట్ బిల్లు కూడా ఇప్పటికీ వాళ్ళ ఆయన గారి పేరు మీద వస్తుంది.
కరెంటు బిల్లు ఉంది, పన్ను ఎంత ఉందో పన్ను ఏమి ఇవ్వట్లేదు.
చేయనివ్వట్లేదండి.
రకరకాల పెద్దలందరూ కొంతమంది వచ్చేసి ఈవిడి మీద దౌర్జన్యం చేస్తున్నారు. నేను చెప్తున్నా, ఇప్పుడు నేను కేసు టేకప్ చేస్తున్నాను. ఈరోజు మీ అందరి సమక్షంలో చెప్తున్నాను, గుత్తుల లక్ష్యం పేరు మీద ఉన్నటువంటి సైట్ ఏదైతే ఉందో, ఇల్లు ఏదైతే ఉందో ఈ కుర్రోడికి ఆవిడికి దక్కేటట్టే నేను చూస్తాను.
చెయ్యాలండి బాబు, న్యాయం చేయాలండి.
ఆ ఇబ్బంది ఏం లేదు. అవసరమైతే ప్రజాప్రతినిధి దగ్గరికి, స్థానిక ఎమ్మెల్యే కానీ, స్థానిక ఎంపీ కానీ, స్థానిక మినిస్టర్ కానీ వీళ్ళని కూడా నేను కలుపుతాను. వీళ్ళ కోసం ఈ కాగితాలన్నీ పట్టుకెళ్తాను, న్యాయం చేయమని అడుగుతాను. అంచేత ఇప్పుడు